కుకునూరు మండలం అమరావరం పంచాయతీలో మరియు మొండివారిగూడెం గ్రామంలో ఆదివాసీ దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు మరియు వివిధ పార్టీల నేతలు పాల్గొన్నారు.
మీ ఉద్దేశం మీకు బేల మిందు అద్దు కెత్తవాళ్ళు అద్దు. వీడియో వత్త కాబట్టి వీడియో ముఖం
వీళ్ళు పోడు భూముల మీద ఆధారపడుతూ మరి భూమే నాకు ఒక కన్న తల్లి కన్నబిడ్డ అంటూ మరి వర్షం తొలకరి వర్షాలు పడగానే దానికి దండం పెడుతూ ఈ విధమైన రీతిగా వాళ్ళు వ్యవసాయాలు సాగు చేస్తూ ఉంటున్నారు. మరి దీనిని పోడు భూములు కూడా వాళ్ళకి ఒక హక్కుగా ఇస్తూ మరి వాళ్ళ యొక్క భూములు వాళ్ళని కాపాడుకుంటూ వారు స్వచ్ఛందంగా మరి వ్యవసాయాలు చేస్తూ అందరితో కలిసిమెలిసి ఏదైనా వ్యవసాయం చేసినప్పుడే ఆ యొక్క ఆదివాసికి ఒక రూపాయి అనేది వస్తూ ఉంటుంది. ఆ రూపాయితోనే వారి బిడ్డలు కూడా ఉన్నతమైన చదువులు చదివిస్తూ అనేక బిడ్డలు ఏ విధమైన రీతిగా అయితే వారు పైకి వెళ్తున్నారో ఈ ఆదివాసీ బిడ్డలు కూడా ఆ విధమైన రీతిగా వెళ్ళాలని వారి ఒక ఆలోచనతో వారు ఇప్పుడిప్పుడే ఈ యొక్క అమరవరం పంచాయతీలో ఉంటున్న గిరిజనులు కొంచెం కొంచెం మేలుకుంటూ ఉంటున్నారు. దీనికి ఎవరు కూడా ఎటువంటి విధమైన రీతిగా పక్షపాతం చూపించకుండా ఆదివాసులకు వ్యవసాయానికి వారి పోడు భూములకును వారు చేస్తున్న ప్రతి ఒక్క పంటకును సపోర్ట్ చేస్తూ సహకరిస్తూ మరి ఈ యొక్క ఆదివాసుల యొక్క విధానాన్ని ముందుకు కొనసాగించాలి. అంతేకాకుండా మరి ఆదివాసీ యొక్క మొట్టమొదటిగా మరి సంస్కృతి మన భాష అనేది కోయ భాష. ఈరోజు ఎస్టీ రిజర్వేషన్లు ఉంటున్నాయి. ఎస్టీ రిజర్వేషన్లు అనేది దేనికి సంబంధించింది? ఆనాడు మరి వారి యొక్క కొమరం భీము, డాక్టర్ బి అంబేద్కర్ ఇచ్చిన చట్టాలు ఆ 170 యాక్ట్ ప్రకారంగా మన యొక్క హక్కు మనం కాపాడుకుంటూ మనం ముందుకు కొనసాగేలాగును మనమందరం కూడా ఒక ఐక్యత కలిగి ఏదైనా సరే ఒక సీమతోనే ఆ సర్పం అనేది మరి ఏ విధమైన రీతిగా మరి లొంగదు. నేను చిన్నప్పుడు చదువుకున్న చూస్తే సలిసీమలు ఆ చేత ఆ సర్పం అనేది ఒక విధమైన రీతిగా అది ఓడిపోయినట్టుగా ఉంటుంది. అలాగే ఆదివాసీ గిరిజనులు కూడా ఈ అమరవరం పంచాయతీలో ఉన్న గిరిజనులు ఎలాగైతేనే బుట్టైగూడెం మండలంలో ఉంటున్న గిరిజనులు అన్ని విధానంగా అభివృద్ధి పొందుతూ వాళ్ళు ఎక్కడైనా నర్సులు వాళ్ళే, టీచర్స్ వాళ్ళే, అన్ని విధానంగా వాళ్ళు అభివృద్ధి పొందుతున్నట్లుగా మరి అలాగే ఇక్కడ కూడా ఈ అమరవరం పంచాయతీలో కుక్కునూరు మండలంలో ఉంటున్న గిరిజనులు కూడా మరి అధికారులు అలాగే రాజకీయ నాయకులు అందరి పిల్లలు కూడా మరి ఈ యొక్క ఆదివాసీ గిరిజనులకు సపోర్టుగా ఉంటూ వీళ్ళు కూడా ఉన్నతమైన చదువులు ఇందాక సీను గారు చెప్పినట్లు కూడా ఉన్నతమైన చదువులు చదువుతూ వీళ్ళు కూడా మంచి మంచి జాబులు చేస్తూ వీళ్ళకి కావలసిన జాబులు అంటే ఆ రిజర్వేషన్ ఎంత అయితేనే వాళ్ళకి ఉంటుందో ఆ విధమైన రీతిగా వారి హక్కులు వాళ్ళకు మరి చక్కగా మరి వాళ్ళకి అందజేస్తూ వాళ్ళని కూడా ముందుకు కొనసాగించేటట్టుగా ఈ ఆదివాసులు అందరూ కూడా ఒక ఐక్యత కలిగి, ఒక కట్టు కలిగి మరి ఈరోజు మరి కీసర్ బజార్ గారు, మరి ఇక్కడ ఉంటున్న పెద్దలు, నాయకులు అందరు రావటం చాలా సంతోషం. మొట్టమొదటిగా మరి దీని విషయంలో ఒక ఇద్దరు ముగ్గురు ముందుకొచ్చారు, ఈ విధమైన రీతికి దీన్ని పెద్ద ఎత్తుగా చేద్దామన్నారు. అయితే దాని విషయంలో మేము ఆలోచించాం, ఈరోజు కొంచెం కొద్దిగా ఈ విధమైన రీతికి చేశాం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆగస్టు మరి 9, 2026లో ఇంకా దీనికంటే పెద్దగా ఎత్తుగా ఈ పండుగలు జరుపుకుంటూ మన ఆదివాసీ హక్కులు మనం కాపాడుకుంటూ మనము ఈ యొక్క భారతదేశానికి ఒక వెన్నుముక్కగా, ఒక వ్యవసాయదారుకుడుగా ఉంటూ మన పిల్లలు కూడా ఒక ఉన్నతమైన స్టడీ క్వాలిఫికేషన్లో నడిపిస్తూ మనం ముందుకు సాగాలని ఇక్కడ ఉంటున్న మరి ప్రేక్షకు, మరి ఆదివాసీ బిడ్డలకును, అలాగే ఈ గ్రామ బిడ్డలకును, అలాగే ఇక్కడ ఉంటున్న కీసర్ బజార్ గారు ట్రైబల్స్ వాళ్ళు ఎంతో సీనియర్ నాయకులు, ట్రైబల్ నాయకులు, మరి వారికి, మరి అలాగే టీడీపీ నాయకులు, అలాగే వైఎస్ఆర్సీపీ, మరి ఇక్కడ ఉంటున్న కార్యకర్తలు అందరూ కూడా మరి చక్కగా సహకరించి ఈ యొక్క కార్యక్రమం పార్టిసిపేట్ చేసినందుకు మీకు అందరు ధన్యవాదాలు. ముఖ్యంగా బీటీవీ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
దయచేసి.
ఆదివాసి పండు మరి మమ్మ వ్యవసాయం మరి ముత్యాలమ్మ కూడా దాన్ని కూడా సేవిస్తున్నా, మేము సేవిస్తాం కూడా. దాని వ్యవసాయం వాన కార్యక్రమం అసలు పోతాయి అంత ఎద్ది వత్తి వరు ఖచ్చితంగా కష్టమే కొంచెం. అలా గతి వాసన ఆదివాసి తిన లవానటి గీది బనింజరు ఆలసం.
నేడు మన్నాటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటున్నాడు. చాలా ఆనందంగా ఉంది. దీనికి నాకు చిన్నకు అన్ని రకాల నాయకుడు కూడా ఓరు సహకరిస్తారు. సహకరిసి వాసి మంచి ఓరికి తోచిన విధంగా ఓరు కూడా తిరుగుతారు. చాలా సంతోషకరంగా ఉంది. కానీ ఈ పండు ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా నడతవాలి. నేనయ్యో నాటు పిల్ల జల్ల అందరూ పెద్ద చిన్న అందరూ వాసి మన్నాటి హక్కు సాధిస్తుంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం కాబట్టి దీనికి అనుకూలంగా మన అందరూ మంచి ఉద్దేశం దీనికి అందరికీ గల కారణం కొయ్తోరి హక్కు చట్ట ఆంధ్ర దీనికి మన యొక్క ఆచారం గట్టి మనవాలే. మన ఆనాలు పేను దేవారి దెయ్యి మన చెట్టు పుట్ట దీన్ని పూజిస్తున్న పరిస్థితి కావాలి. అది లేని రోజు మన భాష మనిగి ఎత్త రోజు మన ఇంకా మనుగడే మనం. కాబట్టి మన భాషని గట్టిగా తుంగవాలి. తర్వాత మన పండు బబ్బ కరెక్ట్గా తుంగవాలి. అంతే తప్ప వేరే సంస్కృతికి అంచి మంచి వేరే విభిన్న సంస్కృతులలో ఏ మంచి మన దెబ్బ మనకు న్యాయం జరగటం లే. దీనికి ప్రభుత్వం కూడా ఈ యొక్క మన యొక్క కష్ట సుఖ ఊడి మంచి మన ఆదివాసీకి ఎక్కువ న్యాయం తుంగవాలి. భూమి పుట్ట గురించి కానీ, గొడ్డు గురించి కానీ అన్ని రకాల తుంగాల్సిన పరిస్థితి మొత్తం రోజు మనం ఇంకా కొంచెం అభివృద్ధి అవుతాడు. ఇంజించే ఐటీడీఏ వాటి మంచి కొంచెం కొద్ది కొద్దిగా మనకి తుంగున్నారు. దీనివల్ల టీజీఓ కూడా కోల్పోతాడు. వాళ్ళ 1 ఆఫ్ 70 కూడా ఇంకా కాపాడుతున్నారు బిర్రమనుషుడు. మరి నాడు ఈ 3 జీవో తత్వకు మనం చాలా కష్టపడవలసిన పరిస్థితి మీదే. మీ అందరూ యొక్క సేవడు వాదోడుగా మనకు మాలాంటి వారు, మీలాంటి వారు నాయకులు అందరూ కూడి మంచి మంచి అసలు జీవో తత్కు మన పిల్ల ఉద్యోగం అవసరం అంటే అదే కూడా మన స్త్రీ జీవితం కనీసం మన సంస్కృతి సంప్రదాయకరంగా మన పిల్లానికి విద్యాబుద్ధి బాగుంది. కాబట్టి మన భాషతోటి మన పిల్లకి ఎత్తవాలి, పిల్లాన్ని మంచిది తీసుకోవాల్సిన పరిస్థితి. రోజున పెద్ద అందరూ కూడా అందరికీ శుభాకాంక్షలు. ఈ యొక్క సమస్య. జై హింద్, జై ఆదివాసీ.
సందర్భంగా మాకు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు గొల్లమూడి సీను గారికి, అలాగే కేసరి బజార్ గారికి, మళ్ళీ బాలరాజు గారికి, అట్లా గ్రామ పెద్దలకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి చక్కగా చేసుకున్నారు. మరి ఇది గొప్ప వాతావరణంలో చేసుకున్నట్లు మరి వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంకా గొప్పగా చేసుకోవాలని నేను ఆశిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఐడిఏ గారు చెప్పినట్టు ఐటీడీఏ అంటే Tribal Development Agency. ఇది ఒక చట్టం లాగా మీరు ఏంటంటే ముఖ్యంగా మరి అక్కడ జరుపుకున్నట్లు, బుట్టాయిగూడెంలో జరుపుకున్నట్లు మరి ఇక్కడ కూడా మీరు జరుపుకోవాలి ముఖ్యంగా. ఎందుకంటే గ్రామంలో మరి పిల్లగాళ్ళు చదువుకున్నారు సగ్గా, మరి వారికి ఉద్యోగాలు కానీ అన్నీ రావాలంటే మరి మంచి చదువుకొని మరి ఏలూరులో చక్కటిగా సిటీసీ అని ఒక మన రైల్వే స్టేషన్కి ఎదురుగా ఒక
సంస్థ కానీ ఏదైనా పోరాటం ఎప్పటి నుంచో ఎత్తులో చేసాం. ఇద్దరు జరిగినాయి, స్టేషన్లో పెట్టారు, ఇది చేసి అన్ని చేసి కేసులు పెట్టారు. అయినా నువ్వు బాగాలేదు అంటే మా ఆదివాసీ అనేది జరుగుతుంది. ఇప్పటికైనా సరే ఏ ఆదివాసీ సంఘంలో వచ్చినా కనీసం అమౌంట్ తీసుకున్నారే కానీ మాకైతే నాకు న్యాయం అయితే జరగటం. ప్రతి ఒక్క ఆఫీసర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కానీ అవతల వాళ్ళు కానీ తీసుకుంటున్నారు. కానీ ఈ ఆదివాసులు మేము నిలబడేది దేనికి? మేము అమాయకత్వంలో ఉన్నాము కాబట్టి ఈరోజు మేము ఈ ఆదివాసీ సంఘంలో నిలబడి అన్ని వ్యవస్థలో మేము నిలబడి మేము పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ పోరాటంలో మాకు అడ్డంకులు వస్తున్నాయి, ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి. కానీ ఎదురు నిలబడి మేము సాధిస్తున్నాం కాబట్టి ఈ మాకు అవకాశం రావాలని మేము కోరుతున్నాం. కానీ ఒకటి, మేము ఈరోజు ఆదివాసులో ఉండి మేము పోలు భూమి కానీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చనిపోయే ముంగల మేము నరికాం ఆదివాసుల్లో, అయినా మాకు పట్టాలు రైలు. కానీ ఈ పట్టాలు కూడా మాకు రావాలని కూడా ఈ ప్రభుత్వం వాళ్ళు కూడా కోరుతున్నాం. అక్కడి నుంచి కూడా మేము వ్యవసాయం చేస్తూ అవి కూడా వదిలిపెట్టకుండా మేము భూములు కూడా సాగు చేస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఏ రోజుకైనా మాకు పేదవాళ్ళకు ఇది ముంపు ప్రాంతం ఉంది. ప్రతి ఒక్క సమస్య కూడా మాకు ఇది కావాలంటే మీకు ముంపు ఉంది, మాకు భూములు కావాలంటే మా భూములు మునిగిపోతున్నాయి, మా భూములకి భూమి ఇవ్వాలని మేము ప్రతి ఒక్క దానికి కూడా మేము కోరుకుంటున్నాం.